Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. మన సబ్జెక్ట్లో money mantra law of attraction సబ్జెక్ట్లో మెయిన్ టాపిక్ అంటే మనం దేని గురించి అయితే మొట్టమొదటగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నామో అదేంటంటే డబ్బు. మరి డబ్బుని అట్రాక్ట్ చేయడానికి మీరు ఏం చేస్తున్నారు? నా పేరు వెంకట్, నేను money mantra law of attraction కోచ్ని. ఎవరికైనా money mantra law of attraction నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నిజంగా మీరు డబ్బుని అట్రాక్ట్ చేయడానికి మీరు ఏమి చేస్తున్నారు అంటే మీరు బతకడానికి, ఇల్లు గడవడానికి అవ్వచ్చు, మీరు రెగ్యులర్గా మీ అవసరాలు తీర్చుకోవడానికి అవ్వచ్చు, మీరు చేసే నార్మల్ ఉద్యోగం కానీ, చిన్న చిన్న బిజినెస్ కానీ, ఏదో మార్కెటింగ్ కానీ ఇది కాదు. ఇంకా మీరు గొప్పగా జీవించడం కోసం, డబ్బుని ఎక్కువగా అట్రాక్ట్ చేయడం కోసం మీరు ఏం చేస్తున్నారు అని పాయింట్ ఎప్పుడైనా మీ మనసులోకి వచ్చిందా? ఒకవేళ ఇప్పటి వరకు కూడా అలాంటి ఆలోచన మీకు రాకపోతే ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మీరు రెగ్యులర్గా చేసే పనే కాకుండా ఇంకా ఏమి చేస్తున్నారు డబ్బుని అట్రాక్ట్ చేయడానికి? మీరు అనుకోవచ్చు, అదేంటి నేను రెగ్యులర్గా చేసే ఉద్యోగం, నేను రెగ్యులర్గా చేసే బిజినెస్, మరి ఇది డబ్బు కోసమే కదా అంటే నేను ఏం చెప్తున్నానంటే అది డబ్బు కోసమే, కానీ అది మీరు రోజువారీ లేదంటే ఆ నెల గడవడానికి, ఇల్లు అలా గడిచిపోవడానికి మీరు చేసే ఒక ఉద్యోగం లాంటిది. మీరు నిజంగా డబ్బు గురించి ఎప్పుడు ప్రయత్నిస్తారో తెలుసా? డబ్బు గురించి ఎప్పుడు విపరీతంగా తపన చెందుతారో తెలుసా? మీకు అర్జెంటుగా కొంత డబ్బు కావాలి, ఎవరో హాస్పిటల్లో ఉన్నారు, లేదంటే ఏదో ఎమర్జెన్సీ వచ్చింది, డబ్బు కావాలి. అప్పుడు మీరు ఆలోచిస్తారు, డబ్బు గురించి తపన చెందుతారు. ఆ డబ్బు ఎలా నేను పొందాలి, ఆ డబ్బు ఎవరిని అడిగితే నాకు ఇస్తారు? అర్థమవుతుందండి? క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు డబ్బు గురించి తపన చెందుతారు, డబ్బు గురించి పదే పదే ఆలోచిస్తారు. అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో డబ్బు గురించి విపరీతంగా ఆలోచిస్తారనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో డబ్బు గురించి విపరీతంగా ప్రయత్నం చేస్తారు. ఇలాంటిదప్పుడే కదా మీరు అవసరం కోసం పనిచేస్తున్నట్టు కాదు, డబ్బు కోసం మీరు పని చేస్తున్నట్టు, అంటే డబ్బు గురించి మీరు ఆలోచిస్తున్నట్టు.
ఇలాంటి సిచ్యువేషన్లో మీ ఆలోచనలు మొత్తం కేవలం డబ్బు మీద మాత్రమే ఉంది, వేరే విషయం మీద లేదు. క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు రెగ్యులర్గా చేసే ఉద్యోగం అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, జీవనభృతి అంటే మీరు ఇల్లు గడవడం కోసం చేస్తున్నారా, డబ్బు గురించి చేస్తున్నారా అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కనుక మీకు అర్థమై ఉంటే, క్లియర్గా అర్థం చేసుకోవడానికి మీరు ట్రై చేసి ఉంటే, మీరు రెగ్యులర్గా చేసే డబ్బు ప్రయత్నాలు కాకుండా ఏదైతే ఎక్కువగా డబ్బు గురించి ఫోకస్ పెడతారో అలాంటప్పుడు మాత్రమే, అలాంటి పరిస్థితుల గురించి మాత్రమే డబ్బు గురించి మీరు తపన చెందుతున్నట్టు లెక్క. మరి నిజంగా డబ్బుని లేదా డబ్బు గురించి ఎక్కువగా ఆలోచించాలి అంటే, లేదంటే మీ ఇన్కమ్ సోర్స్ని పెంచుకోవాలి అంటే ఒక్క పాయింట్ క్లియర్గా అర్థం చేసుకోండి. మీరు రెగ్యులర్గా చేసే ఏదైతే ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది మీరు ఇల్లు గడవడానికి సరిపోతుంది అని అనుకుందాం. మరి మీరు అంతకంటే ఎక్కువగా సంపాదించాలి అని అనుకుంటే మీకు అంతకంటే ఎక్కువ అదనంగా ఏమి కావాలి, ఎంత కావాలి అనే దాని గురించి కనుక మీరు పదే పదే ఆలోచిస్తున్నారనుకోండి, అంటే ఆ డబ్బు గురించి కనుక మీరు పదే పదే మీ మనసులోని ఒక పాజిటివ్ ఎనర్జీని మీ సబ్కాన్షియస్ మైండ్లోకి పంపిస్తున్నారనుకోండి, ఆటోమేటిక్గా అలాంటి సోర్సెస్ ఎన్నో యూనివర్స్ మీకు ఇస్తుంది. అంటే మీరు ఇంకా ఎక్కువగా డబ్బుని ఆకర్షించడానికి యూనివర్స్ మీకు ఎన్నో అవకాశ మార్గాలు మీకు చూపిస్తుంది. ఇక్కడ ఇంకొకటి కూడా ఆలోచించండి. మీరు రెగ్యులర్గా చేసే ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఇది కాకుండా ఇంకా డబ్బుని అట్రాక్ట్ చేయడం కోసం ఇంకేదైనా పని చేయగలనా అనే ఆలోచన మీ మైండ్లోకి వచ్చినప్పుడు, అనే ఆలోచన మీరు యూనివర్స్లోకి పంపించినప్పుడు ఆటోమేటిక్గా మీరు రెగ్యులర్గా చేసే పనే కాకుండా ఇంకొక కొత్త పని, డబ్బుని అట్రాక్ట్ చేయడానికి ఇంకొక కొత్త అవకాశం అనేది ఆటోమేటిక్గా యూనివర్స్ నుంచి వస్తుంది. ఎందుకంటే మీరంటూ ఆలోచిస్తేనే కదా, మీరంటూ ఒక ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్లోకి పంపిస్తేనే కదా అలాంటి అవకాశ మార్గాలు అనేది మీకు వచ్చేవి. మీరు ఎప్పుడైతే డబ్బు గురించి పదే పదే ఆలోచిస్తారో, డబ్బుని సృష్టించడానికి, డబ్బుని అట్రాక్ట్ చేయడానికి, అంటే మీరు రెగ్యులర్గా చేసే పనే కాకుండా కొత్తగా ఎప్పుడైతే మనీని అట్రాక్ట్ చేయడానికి మీ ఆలోచనల ద్వారా మీ ప్రయత్నం మొదలు పెడతారో, విశ్వం యొక్క అనుగ్రహంతో, అంటే యూనివర్స్ సపోర్టుతో ఎన్నో రకాలైన అవకాశ మార్గాలు అనేవి డబ్బుని అట్రాక్ట్ చేయడానికి మీ వైపు వస్తాయి.
ఇలాగా కొత్త ప్రయత్నాలు మీరు మొదలుపెట్టినప్పుడు మాత్రమే మీరు నిజంగా డబ్బు గురించి ప్రయత్నిస్తున్నట్టు లెక్క. మీరు రెగ్యులర్గా చేసే పని అది ఉద్యోగం కానీ బిజినెస్ కానీ, అది కేవలం మీరు నెల గడవడానికి చేసే ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. డబ్బుని గనక మీరు ఇంకా ఎక్కువగా అట్రాక్ట్ చేయాలి అంటే మీ ప్రతి ఆలోచన డబ్బు గురించి మాత్రమే ఉండాలి. అంటే ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్, ఎలాంటి సిచ్యువేషన్లో మనం డబ్బు కావాలి, లేదంటే ఒకరికి డబ్బు ఇవ్వాలి, లేదంటే ఒకటి ఏదో కొనాలి, ఇప్పుడు అవ్వకపోతే ఆ డబ్బు లేకపోతే ఆ పని అవ్వదు. అలాంటప్పుడు మనం ఆలోచించే ఆలోచన ఉంటుంది చూసారా, పదే పదే డబ్బు గురించి. అక్కడ టార్గెట్ ఓన్లీ డబ్బే ఉంటుంది. ఆ డబ్బు ఎవరిని అడిగితే ఇస్తారు, ఆ డబ్బు ఏమి చేస్తే వస్తుంది అని ఆలోచిస్తాం చూసారా. అలాంటి ప్రయత్నం అప్పుడు ఆలోచన మాత్రమే డబ్బు గురించి ఆలోచిస్తున్నట్లు లెక్క. అలాంటి ఆలోచనే మీకు పదే పదే డబ్బుని అట్రాక్ట్ చేయడం వైపు ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు డబ్బు గురించి పరితపిస్తూ డబ్బు గురించి పదే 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 ఆలోచిస్తారో ఆటోమేటిక్గా మీరు ఎక్కువ డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. అది నిజంగా డబ్బు గురించి చేసే మీ ప్రయత్నం. డబ్బుని ఎక్కువగా అట్రాక్ట్ చేయడానికి మీ ఆలోచనల ద్వారా మీ ప్రయత్నం మీరు మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా విశ్వం యొక్క అనుగ్రహంతో మీ ప్రయత్నాలకి సపోర్ట్ యాడ్ అయ్యి మీరు అనుకున్నంత డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.